దయచేసి నా వాళ్ళను కూడా సమానంగా చూపించండి అధ్యక్ష తమకి నేను రిక్వెస్ట్ తమరికి నా అభ్యర్థన మేము మాట్లాడిన కూడా ప్రజలకు చూపించండి వాళ్ళు మాట్లాడిన కూడా చూపించండి ప్రజలు చూస్తున్నారు వీరు మాట్లాడిన దానికి కివకారెడ్డి గారు మాట్లాడిన దానికి అధ్యక్ష నా పైన నా పైన ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టినరు ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టిండ్రు వాళ్ళే వాళ్ళే అధ్యక్ష మూడు పెట్టినరు ఇదే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఆనాటి శాసనసభ్యుడు మంత్రి అయినా అయినా మూడిట్లో మూడిట్లో కోర్టు నిర్దోషిగా తేల్చింది నిర్దోషిగా తేల్చింది ఇది తప్ప ఇది తప్ప ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ సందర్భంగా వచ్చిన కేసులు తప్ప ఇంకా ఒక్క కేసు నా మీద ఉన్నా ఆయన పెట్రోల్ బంక్ అన్నాడు మిరియాలు కూడా అన్నాడు ఈ రెండింటి విషయంలో హౌస్ కమిటీని వెయ్యండి హౌస్ కమిటీని వెయ్యండి నేను ఆయన ముఖ్యమంత్రి చేసే ఆరోపణలు కానీ ఈయన ఆరోపణల మీద చెప్తున్నా వాళ్ళు ఏ చెప్పిన రెండిట్లో ఒక్కటి లేకపోయినా నేను ఇక్కడ ఉన్నా ఒక్కటి నిరూపితమైన ఇక్కడ నుంచి అక్కడికి మీ టేబుల్ కనుక ముక్కు నీళ్ళకి రాజీనామా చేస్తా వాళ్ళు ఇద్దరు కూడా పనిచేయాలి ముఖ్యమంత్రి అండ్ కోట రెడ్డి ఇద్దరు కూడా పనిచేయాలి మొత్తాన్ని కలిసి తొలగించండి నేను చెప్తాను దయచేసి ఇది మంచి పద్ధతి కావాలి అధ్యక్ష నేను మాట్లాడిన మాటలో దయచేసి మరి ఎంతో చూపించారో మాకు తెలియదు మా కట్ చేస్తున్నారు ఓకే కానీ నేను చూపించింది కనుక బయట మొత్తం ప్రజలకు చూస్తే నేను మాట్లాడిన దాంట్లో ఒక అక్షరానికి తప్పుందా ఎందుకు ముఖ్యమంత్రి అడుగుతున్నాడు అంత ఆవేశంగా ఉడికొచ్చిండి బయట నుంచి దొరికిపోయింది కాబట్టి మీ దొంగతనం దొరికిపోయింది కాబట్టే భయపడ్డారు తప్ప నేను చెప్పిన ఎస్ మా సారు మా నాయకుడు కేసీఆర్ హరిశ్చంద్రుడే మీరు అలా సంచులు మోసే చంద్రుడు వాడు చంద్రుడి సంచులు మోసే జరిగిపోయింది నువ్వు దానిపైన నేను దయచేసి చెప్తా ఉన్నాం అధ్యక్ష ఇప్పుడు వివిధ సబ్జెక్ట్స్ సంబంధించిన అంశాలు వస్తే దానిపైన కూడా చర్చ పెట్టండి మాట్లాడతాం దాని ఈ రోజు డిమాండ్ సంబంధించి మరొకసారి గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం మరొకసారి గవర్నమెంట్ సభ్యు గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా ఉన్న డిమాండ్స్ సంబంధించి వారి సహకారాన్ని కూడా కోరి చెప్తే మిగతా అంశాలపై సబ్జెక్ట్ వేరే మాట్లాడదాం అంటే వేరే రూపంలో రండి మాట్లాడదాం దానిపైన కూడా చర్చ చేద్దాం కానీ ఈ రోజు స్పెసిఫిక్ గా పవర్ కు సంబంధించి ఈ డిమాండ్ సంబంధించి ఫినాన్స్ డిమాండ్స్ ఉన్నాయి వారు ముందట ఉన్నప్పుడు సబ్జెక్ట్ మీ దగ్గర ఉంటే సబ్జెక్ట్ పరంగా మాట్లాడండి సబ్జెక్ట్ లేదు ఇదే విధంగా మాట్లాడుతూ అంటే మాట్లాడదాం దయచేసి జగదీశర్ రెడ్డి గారు ప్రసంగాలు వద్దు సబ్జెక్ట్ మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ కాకండి అధ్యక్షుల వారికి నా విజ్ఞప్తిని దండం పెట్టి చెప్తాను మీకు నేను మాట్లాడింది ఒక అక్షరం సబ్జెక్ట్ ఎక్కడ డివైట్ అయిందా ముఖ్యమంత్రి వచ్చే వరకు ఈ సభలోకి ముఖ్యమంత్రి వచ్చాక డివైడ్ చేసిందా నేను డివైడ్ చేసినా చూపించండి ప్రజలకు మొత్తం నాది చూపించండి ఆయన ఆవేశాన్ని చూపించండి ఆయనకు తోడుగా తందానన్న ఈన మాటను చూపించండి మొత్తం రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు దయచేసి మొత్తం ప్రతి అక్షరం కూడా పోవాలి ప్రజలకే చెప్తా చెప్తాను నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష సార్ తీస్తే ముఖ్యమంత్రి గారు మాట్లాడింది మాట్లాడింది అక్షరం లేకుండా సభ తీసేయండి లేదంటే నేను దాని మీద అవసరం ఉంటుంది తప్పకుండా దాని ప్రత్యక్ష సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్ర ప్రజలు ఆయన చూశారు నాది కూడా చూడాలి నా సమాధానం చూడాలి మరి దయచేసి మీరు అనుమతిస్తేనే మాట్లాడతాను ఎందుకంటే సభకు మీరు సభకు అధ్యక్షులు మీరు కాబట్టి మీరు అనుమతిస్తే మాట్లాడతారు తప్ప లేకపోతే నేను మాట్లాడలేను ఎందుకంటే అధ్యక్ష ఇవాళ మాకు ఇది ఇక్కడ దూరుడు అక్కడ దూరుడు అలవాట్లేదు అధ్యక్ష ఈ ఈ ఇండియా బుల్స్ ఏందో అమెరికా బుల్స్ ఏందో ఈ బుల్సోలకు దూరుడు యాడ్ కమిషన్లు దొరికితే తిరుగుడు ఇక్కడ ఎవరోని బ్లాక్మెయిల్ చేసుడు మాకు తెలియదు అధ్యక్ష ఆ ఇండియా ఎక్కడో బుల్సెక్కడనో మాకు తెలియదు వారే పట్టుకు వచ్చిన మరి వాళ్ళ దగ్గర వీరెందుకు పోయినరో దేనికి దొరికినో బుల్సోలు వీళ్లకు అది ఆయనకేరు అధ్యక్ష సీఎం గారికి ఏరిక ఆ బుల్సెక్కడో మాకు తెలియదు ఈ బుల్సు జోడికి మేము ఎప్పుడు మాకు అలవాటు లేదు అధ్యక్ష మాకు అలవాటు లేదు ఇక కేసీఆర్ గురించి మాట్లాడతారు కేసీఆర్ కాలు దొరిపోతారు అధ్యక్ష వీళ్ళు తెలంగాణ శ్రీ గారు